Hi friends, welcome to my channel. ఇక సహస్ర బ్యాచిలర్ పార్టీ అని చెప్పి తన ఫ్రెండ్స్ అందరికీ కూడా పార్టీ ఇవ్వడానికి అంతా కూడా సిద్ధం చేసుకుంటుంది. విహారిని కూడా పార్టీకి రమ్మని చెప్తుంది. విహారికి ఇష్టం లేకపోయినా విహారీ ఇక సహస్ర మాట కాదనలేక పార్టీకి వస్తాడు. అయితే అక్కడ ఒక అమ్మాయి సహస్ర ఫ్రెండ్ ఏదో చేయడం వల్ల కనక మహాలక్ష్మికి కోపం వచ్చి ఒక్కసారిగా తన చంప పగలగొడుతుంది. ఆ అమ్మాయి అది మనసులో పెట్టుకొని కావాలనే కాలడ్డం పెట్టడంతో కనక మహాలక్ష్మి పడిపోతుంటే విహారి వచ్చి తనని పడిపోకుండా పట్టుకుంటాడు. ఆ ఫోటోని తీసి అందరి ముందు కూడా ప్రొజెక్టర్ మీద వేయడంతో అది చూసిన సహస్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు. మరి నిజంగా విహారి విహారి ముందే కనక మహాలక్ష్మిని సహస్ర అనరాని మాటలు అంటుంటే మరి విహారి ఊరుకుంటాడా? అసలు నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక కనక మహాలక్ష్మి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది కదా. అప్పుడు వెంటనే సహస్ర ఫ్రెండ్స్ ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చి సహస్రని బ్యాచిలర్ పార్టీ గురించి ముగ్గురు కూడా డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. వెంటనే ఇక మాకు ప్రయారిటీ ఇవ్వాలి పార్టీలో అని చెప్పి అంటూ ఉంటే వచ్చిన అందరికీ కూడా ప్రయారిటీ ఇస్తాను, ఎవరికి కూడా ఏది లోటు అయ్యేలా చూసుకోము అని సహస్ర అంటూ ఉంటుంది. వెంటనే ఏ లక్ష్మి అనగానే వస్తున్నాను సహస్రమ్మ అని చెప్పి అంటూ కనక మహాలక్ష్మి వస్తూ ఉంటే సహస్ర ఫ్రెండు తన వైపు అదో రకంగా చూస్తూ ఉంటాడు. కనక మహాలక్ష్మికి చిరాగ్గా అనిపిస్తుంది. నా ఫ్రెండ్స్కి జ్యూస్ తీసుకురా అనగానే సరేనమ్మా తీసుకొస్తానని చెప్పేసి వెంటనే ఇక జ్యూస్ని తీసుకొస్తుంది. జ్యూస్ తీసుకొస్తుంటే కూడా ఇక సహస్ర ఫ్రెండు మళ్ళీ కూడా అలానే చూస్తూ ఉంటాడు. వెంటనే ఇరిటేషన్ వస్తూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాక కనక మహాలక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది. అయినా ఈ అమ్మాయి ఎవరు అనగానే అయ్యో నీకు ఇంకా అర్థం కాలేదా, జ్యూస్ సర్వ్ చేసిన తర్వాత కూడా తను ఎవరని అడుగుతున్నావా, what a joke, తను మా ఇంటి పని మనిషి అనగానే ఈ మధ్య ఇలాంటి అందమైన పని మనుషులు కూడా పెట్టుకుంటున్నారనమాట అనగానే సహస్ర వాళ్ళందరూ కూడా నవ్వుతూ ఉంటారు. ఇక ఇంతకు నువ్వు మ్యారేజ్ చేసుకునే అతన్ని మాకు పరిచయం చేస్తావా లేదా అని అడుగుతూ ఉంటే తప్పకుండా పరిచయం చేస్తాను, ఎందుకు చేయను, తను ఇంట్లో లేడు, ఎక్కడికో బయటకు వెళ్ళినట్టున్నాడు, రాగానే పరిచయం చేస్తాను అనగానే సరే అని చెప్పేసి అంటూ ఉంటారు. ఈలోపు ఇక విహారీ ప్రకాష్ని బాగా చెతక్కొడుతూ ఉంటాడు కదా.
ప్రకాష్ మాత్రం విహారి వదులురా, వదులు అన్నా కూడా నిన్ను వదలను. కనక మహాలక్ష్మి నీకు ఏమని న్యాయం చేసింది, నేనేమని న్యాయం చేశానని మా జీవితాలతో ఇలా ఆడుకున్నావు, మా ఇద్దరి జీవితాలను ఎటు కాకుండా చేశావు, అయినా నిన్ను ఊరికే వదిలిపెట్టనురా అని చెప్పేసి అనరాని మాటలు అంటూ ఉంటాడు ప్రకాష్ని. ఇక విహారి కావాలనే విహారి ఇక గట్టిగా కొట్టబోతూ ఉంటే విహారిని తప్పించుకొని తనని పక్కకు నెట్టేసి పరిగెడుతూ ఉంటాడు ప్రకాష్. అప్పుడే ఇక వసుధ వాళ్ళు కారిచ్చి పంపించారు కదా ఆదికేశవులని, అలాగే ఇక వెంటనే పంపించారు కాబట్టి ఆ కారుకి అడ్డం పడిపోవడంతో ఆదికేశవులు కారులో నుంచి దిగుతారు. బాబు ప్రకాష్ ఏమైంది బాబు ఏమైంది అని అడుగుతూ ఉంటే దూరం నుంచి విహారి చూస్తూ ఉంటాడు. ఇప్పుడు నాకు దొరికిన ఏకైక ఆయుధం ఆదికేశవులు, ఇప్పుడు నన్ను రక్షించేది విహారి నుంచి ఈయన మాత్రమే అని ఈ విధంగా అంటూ ఉంటే అది చిన్న యాక్సిడెంట్ అయింది అంకుల్ అని చెప్పి అనగానే విహారి దూరం నుంచి చూస్తూ ఉంటాడు. నువ్వు ఈసారి నా నుంచి తప్పించుకోవచ్చురా, కానీ ఇంకెప్పుడు నా నుంచి తప్పించుకోలేవు, ఈసారి నా కంట పడిన రోజు నీకు అదే ఆఖరి రోజు అవుతుంది అని విహారి అనుకుంటూ ఉంటాడు. వెంటనే ఇక ఆదికేశవులతో ఈ విధంగా అంటూ ఉంటాడు, అంకుల్ నా కార్ ట్రబుల్ ఇచ్చింది, మీరు నన్ను కొంచెం డ్రాప్ చేయగలరా అనగానే, అయ్యో బాబు నువ్వు ఇంత సాయం చేశావు, నేను నీకు ఏమాత్రం సాయం చేయలేనా, రా బాబు కూర్చో అనగానే వెంటనే ప్రకాష్ని కారులో ఎక్కించుకొని ఆదికేశవులు వెళ్ళిపోతారు. విహారి ఇక ఇంటికి బయలుదేరి వచ్చేస్తాడు. జరిగిందంతా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. సహస్ర ఇక విహారి రావడం చూసి అదిగో నా హీరో వచ్చేసాడు అని చెప్పేసి తన ఫ్రెండ్స్ అందరికీ కూడా విహారిని పరిచయం చేస్తూ ఉంటుంది సహస్ర. బావా ఈవినింగ్ బ్యాచిలర్ పార్టీ ఉంది బావా, నువ్వు తప్పకుండా ఉండాలి అని అనగానే నాకు చిన్న వర్క్ ఉంది కానీ నేను అది చూసుకొని వీలైనంత త్వరగా పార్టీకి వచ్చేస్తాను అనగానే మన ఫామ్ హౌస్లోనే బావా అనగానే సరే సహస్ర అని చెప్పేసి అంటూ ఉంటే సరే బావా నా ఫ్రెండ్స్ని నా రూమ్కి తీసుకువెళ్తానని చెప్పి సహస్ర తన ఫ్రెండ్స్ అందరినీ కూడా రూమ్కి తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక వెంటనే కనక మహాలక్ష్మిని లక్ష్మి లక్ష్మి అని పిలుస్తాడు విహారి. ఏంటి విహారి బాబు అనగానే నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, నా రూమ్కి ఒక స్ట్రాంగ్ కాఫీ తీసుకురాగలవా అనగానే సరే బాబు తీసుకొస్తానని చెప్పేసి అంటూ ఉంటుంది కనక మహాలక్ష్మి. వెంటనే ఇక సరే అని చెప్పేసి ఇక వెంటనే విహారి అటు ఇటు తిరుగుతూ ప్రకాష్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు కదా. కనక మహాలక్ష్మి కాఫీ తీసుకెళ్ళి విహారి గారు ఇదిగోండి తీసుకోండి అనగానే విహారి ఇక ఆ కాఫీ కప్ తీసుకొని తాగుతూ ఉంటాడు. అప్పుడు తన భుజానికి అయిన గాయాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కనక మహాలక్ష్మి. ఏంటి విహారి గారు ఆ గాయం అనగానే వెంటనే చూసుకుంటాడు. ఇది ఆ ప్రకాష్ గాడి వల్ల అయిన చిన్న గాయం మాత్రమే, కానీ వాడు చేసింది మాత్రం మన మనసులకి పెద్ద గాయం అనగానే ఇంతకు మీరు ఇందాక ఎక్కడికి వెళ్ళారు విహారి గారు అనగానే వాడు అంతు చూద్దామని వెళ్ళాను, కానీ సమయానికి మీ నాన్నగారు అడ్డు రావడం వల్ల తను అడ్డు తప్పించుకుని పోయాడు, ఇవ్వాల కాకపోతే రేపైనా సరే వాడు ప్రాణాలను తీసేస్తాను అని ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే కారులో వెళ్తున్న ఆదికేశవులు ప్రకాష్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అయినా అమెరికా పంపించే నా కూతురిని అక్కడ సంతోషంగా చూసుకుంటున్నాడు నా అల్లుడు, నాకు ఎంతో మంచి అల్లుని తీసుకొచ్చావయ్యా అని ఈ విధంగా అంటూ పొగుడుతూ ఉంటే వాళ్ళు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి అంకుల్ అని చెప్పి అంటూ ఉంటే, కానీ ఎప్పుడు పడితే అప్పుడు చూడాలి కలవాలి అంటే కుదరదు బాబు, అమెరికాలో ఉన్నారు కదా అనగానే, అయినా ఈ మధ్య వీడియో కాల్స్ వచ్చాయి కదా అంకుల్, ఎప్పుడు మాట్లాడాలన్నా సరే వీడియో కాల్ చేసి మాట్లాడవచ్చు, మీరు కావాలంటే ఎప్పుడైనా సరే వీడియో కాల్ చేయొచ్చు, ఇద్దరం కలిసి మాట్లాడదాం అనగానే సరే బాబు వెంటనే అల్లుడు గారికి ఫోన్ చేస్తానని చెప్పేసి వెంటనే ఫోన్ చేస్తాడు ఆదికేశవులు విహారికి. విహారీ ఇక వీడియో కాల్ రావడంతో చూసి షాక్ అయిపోతాడు. కనక మహాలక్ష్మి మీ నాన్న వీడియో కాల్ చేస్తున్నాడు అనగానే, అయ్యో విహారీ గారు ఇప్పుడెందుకు వీడియో కాల్ చేస్తున్నారు, ఒకసారి లిఫ్ట్ చేసి ఏదో ఒకటి చెప్పండి అనగానే సరే అని చెప్పేసి వెంటనే ఇక ఫోన్ లిఫ్ట్ చేసి ఈ విధంగా అంటూ ఉంటాడు. ఆ మామయ్య గారు అనగానే ఎలా ఉన్నారు అల్లుడు గారు, అయినా కనక మహాలక్ష్మి ఎక్కడ అనగానే కనక మహాలక్ష్మి అని పిలుస్తాడు. ఇద్దరు కూడా మాట్లాడుతూ ఉంటారు. మీ ఫ్రెండ్ ప్రకాష్ కూడా నా పక్కనే ఉన్నాడు, మాట్లాడండి అనగానే హలో విహారీ ఎలా ఉన్నావు అని చెప్పి అంటూ ఉంటే నీ దయ వల్ల చాలా బాగున్నామని చెప్పేసి అంటూ ఉంటాడు విహారీ ఇండైరెక్ట్గా. మీరు అక్కడ అమెరికాలో సంతోషంగా ఉన్నారని అంకుల్ చెప్తున్నారు, మీరు అక్కడే సంతోషంగా ఉంటే ఇక్కడ కూడా అంతా సంతోషంగా ఉంటుంది. అంకుల్కి అసలే హార్ట్ పెయిన్ ఉంది కదా, మీరు అక్కడ సంతోషంగా ఉంటారని అనుకుంటున్నానని చెప్పి ఇండైరెక్ట్గా బెదిరించి మళ్ళీ ఒకసారి ఫోన్ చేస్తానని చెప్పి కట్ చేస్తాడు విహారీ. కనక మహాలక్ష్మితో ఈ విధంగా అంటూ ఉంటాడు. వాడు ఎలా బెదిరిస్తున్నాడో చూసావా కనక మహాలక్ష్మి, మనం ఏదైనా వీడిని టార్గెట్ చేస్తే వాడు ఖచ్చితంగా జరిగేదంతా ఇక్కడ మనం అమెరికాలో లేమని ఇలా చేస్తున్నామని చెప్పి ఖచ్చితంగా మీ నాన్నతో చెప్తానని బెదిరిస్తున్నాడు అనగానే విహారీ గారు ఇప్పుడు ఆ ప్రకాష్ మన గురించి మా నాన్నతో చెప్పేస్తాడా అనగానే మీరు నువ్వేమీ భయపడకు కనక మహాలక్ష్మి అని చెప్పి కనక మహాలక్ష్మికి ధైర్యాన్ని చెప్తాడు విహారీ. ఇకపోతే సహస్ర బ్యాచిలర్ పార్టీలో అందరూ కూడా సంతోషంగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కనక మహాలక్ష్మికి ఒక అమ్మాయి వల్ల ఇబ్బంది కలగడంతో ఆ అమ్మాయి చెంప పగలగొడుతుంది. ఆ అమ్మాయి కోపంతో కనక మహాలక్ష్మిని ఏ విధంగానైనా సరే సహస్ర ముందు ఇరికించాలని కాలడ్డం పెట్టడంతో తను వెళ్ళి పడిపోతుంటే విహారీ వచ్చి పట్టుకుంటాడు. ఆ ఫొటోస్ని తీసి అందరి ముందు ప్రొజెక్టర్ ముందు పే ప్లే చేస్తుంది ఆ అమ్మాయి. ఆ ఫోటోలు చూసిన సహస్ర అలాగే అంబిక అందరు కూడా షాక్ అయిపోతారు. విహారికి ఏం చేయాలో అర్థం కాదు. మరి అందరి ముందు కనక మహాలక్ష్మికి జరుగుతున్న అవమానాన్ని విహారీ ఏ విధంగా ఆపబోతున్నాడో, అసలు ఏం జరగబోతుంది అనేది చూడాల్సిందే.